నమస్కారం, welcome to G K News nine.
Government హాస్పిటల్లో గుండి గ్రామానికి చెందిన సమ్మక్క, చెరుకు సమ్మక్క జిఎన్ఎంగా విధులు నిర్వహిస్తుంది కాంట్రాక్ట్ బేసిక్లో. మరి తను యథావిధిగా రోజు వచ్చినట్టు డ్యూటీకి రావడం జరిగింది. ఆ డ్యూటీ నైటు ఎనిమిదిన్నరకు వచ్చింది. కానీ పన్నెండున్నరకే అక్కడున్న సిబ్బంది ఏదో టాబ్లెట్ వేసి ఆమెను పండుకోబెట్టారంట. అప్పుడే డెడ్ అయిందని వాళ్ళకి సిబ్బందికి తెలుసట. కానీ అలా భర్తకు ఏడున్నరకు ఫోన్ చేసి చనిపోయిందని చెప్పి ఫోన్ చేస్తే హుటాహుటిన వారు వారి కుటుంబ సభ్యులందరూ వచ్చిండ్రు. మరి ఆమె ఒక young person, B P, sugar, thyroid, heart problem something ఏమన్నా ఉన్నాయంటే అది వేరు. కానీ అట్లాంటి సమస్య కూడా లేనటువంటి హెల్త్ క్యాండిడేట్ అన్నటువంటి ఈ సమ్మక్క చనిపోవడం జరిగింది. విధుల్లో ఉన్నప్పుడు చనిపోయింది. దీనికి సమాధానమైనటువంటి ఏదైతే హాస్పిటల్కు సంబంధించిన ఎండి గారు లేదంటే సూపరింటెండెంట్ గారు కానీ వీళ్ళందరూ వచ్చి చూడాల్సింది. నైట్ పన్నెండున్నరకు జరిగితే తెల్లారి భర్తకు ఏడున్నరకు చెప్పడం అనేది ఇది ఒక విచిత్రంగా ఉంది. మరి అక్కడ ఏమన్నా ఉద్యోగపరంగా టార్చర్ ఉందా, లేదు మానసిక ఒత్తిడా, లేదు అని అంటే ఆమెను ఏమైనా చేసిందా? అది సమాధానం చెప్పాల్సినటువంటి హాస్పిటల్ యాజమాన్యానికి ఉంది. ఈ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్లు పెట్టి రెగ్యులర్గా ఉన్నటువంటి వాళ్ళ జీతం ఎంతైతే ఉంటుందో వాళ్ళకు ఈక్వల్ కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్న వాళ్ళు, అవుట్ సోర్సింగ్లో ఉన్న వాళ్ళు సేమ్ టైంను టాలెంట్ను ఇస్తున్నారు వాళ్ళు. మరి ఇంత చాలి చాలని జీతాలతోని వాళ్ళ పిల్లలు ఒక దగ్గర, ఆమె ఒక దగ్గర ఇట్లాంటి డ్యూటీలు చేసి చాలి చాలని జీతాలతో చేస్తే మరి ఆ ఒత్తిడి ఎవరు భరించాలా? ప్రభుత్వం భరించాలా. కాబట్టి అయ్యా సీఎం గారు, దయచేసి ఈ ప్రభుత్వ హాస్పిటళ్లలో పనిచేసే అవుట్ సోర్సింగ్ వాళ్ళను, రెగ్యులర్ వాళ్ళను తో సమానం వాళ్ళ సేవలు అందిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏం తగిన న్యాయం చేస్తారు. ఇవాళ ఈమె జరిగింది, రేపు ఇంకొక ఆయన జరుగుతాడు, ఇంకొక ఆయన, ఇట్లా చెప్పుకుంటా పోతే గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతే కూడా ట్రీట్మెంట్ అందించలేని పరిస్థితిలో ఉన్నటువంటి కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇట్లా ఉన్నది అని అంటే దాన్ని ఎట్లా చూడాలో మాకు అర్థమైతలేదు. దయచేసి ఆమెకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఆ కుటుంబానికి సానుభూతి తెలపాలి. దానితో పాటు వాళ్ళకి కావాల్సిన అలవెన్సులన్నీ ఇవ్వాలి, ఆ ఇంట్లో ఒక ఉద్యోగం ఇవ్వాలి. రెండవది ఏంటిదంటే ఇట్లాంటివి జరగకుండా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతులు అనేటివి దాదాపు తీసేస్తే మంచిది. ఒకవేళ టెస్ట్ పరంగా వాళ్ళు అయితే రెగ్యులర్ చేయండి వాళ్ళను, వాళ్ళకి మానసిక ఒత్తిడి ఉండదు, కుటుంబాలతో ఉంటారు వాళ్ళు, హ్యాపీగా బతుకుతారు.
ఇప్పుడు ఇప్పుడు ఆమె మృతి పైన మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
ఆ హండ్రెడ్ పర్సెంట్ అనుమానాలు ఉన్నాయి. పన్నెండున్నరకు చనిపోయిన వ్యక్తి ఏం టాబ్లెట్ ఇచ్చిండ్రు? టాబ్లెట్ ఇచ్చిన వ్యక్తులు ఇప్పటి వరకు now present ఇప్పుడు టైం ఎంత అవుతుంది, దాదాపు పదిన్నర అవుతుంది, పది పన్నెండు అవుతుంది. ఇప్పటి వరకు నాకు ప్రజెంట్ టాబ్లెట్ ఎవరు ఇచ్చిండ్రు అనేది కూడా సేకరించలేము అని అంటే మరి దీన్ని ఏ కోణంలో చూసుడు? ఒక దళిత బిడ్డ చేసుకుంటే కానీ ఆమె ఎలాంటి ట్రీట్మెంట్ లేదు, ఆమెకు టాబ్లెట్లు లేవు, రోగం లేదు, నొప్పి లేదు, హెల్తీ క్యాండిడేట్.
ఆమె ఇంతకుముందు ఏమైనా మందులు వాడుతుండేనా లేకుంటే ఇప్పుడే?
ఆమె మంచిగా నవ్వుకుంటూ వచ్చింది. అలా భర్తకు ఫోన్ చేసి నవ్వుకుంటూ వచ్చి ఇవాళ పన్నెండున్నరకు చనిపో రాత్రి పన్నెండున్నరకు చనిపోతే ఇప్పటి వరకు ఏడున్నర దాకా తెలియజేయాలంటే మరి ఆమె చేసే డ్యూటీ ఎవరు చేసిండ్రు?
అంటే ఇప్పుడు ఈ హాస్పిటల్ ఇంతకుముందు ఏమైనా అట్లా జరిగిందని ఏమైనా?
ఆమెకు ఒక నైట్ డ్యూటీ ఉన్నది అన్నప్పుడు ఆమె డ్యూటీ అయితే చేయాలి కదా. డ్యూటీ చేసేటప్పుడు మీరు పక్కకు పక్కకున్న తోటి సిబ్బంది ఏం పీకిండ్రు? ఇదంతా ఏంటిది అమ్మా? ఇలా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్లలో చేసే ప్రతి ఒక్క క్యాండిడేట్ ఇలా ఆమెకు జరిగిందని మీరు అనుకోకండి, నాకెందుకులే అనుకోకండి. రోడ్డు మీదకి రండి, మీ బతుకులేందో, మీ బాధలేందో, మీ టైము, మీ పంచువాలిటీ, మీ ప్రెషర్ ఏంటిదో అదంతా రోడ్డు మీద చెప్పండి. చెప్తే కానీ ప్రభుత్వానికి అర్థం కాదు. మనము అంత బడుగు బలహీన వర్గాల, పేద ప్రజలమే ఈ హాస్పిటల్లో పనిచేసేటోళ్ళం. దయచేసి మీరందరూ ఆమె పక్షాన నిలబడి మీ వంతు సహాయం ఏమిస్తారు? మీకు రూపాయలు ఇవ్వమని అడగట్లేదు. ఆమెకి ఎట్లా అన్యాయం జరిగింది, ఎప్పుడు చనిపోయింది, ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు చెప్పిండ్రు? దయచేసి దీని మీద కలెక్టర్ అమ్మ వచ్చేంత వరకు బాడీ బయటకు రాదు, వాళ్ళకు తగిన న్యాయం చేసేంత వరకు రాదు. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్లు ఉన్న వాళ్ళందరికీ మాత్రం రెగ్యులర్ చేయాల్సిన బాధ్యత సీఎం గారి మీద మీదనే ఉంది. దీనికి యజమానులు అన్నటువంటి మన హాస్పిటల్ సిబ్బంది ఎవరైతే సూపరింటెండెంట్ గారు ఉన్నారో వీళ్ళ సాధక బాధకలు, వీళ్ళు ప్రెషర్ ఇదంతా ఏదున్నా కూడా సీఎం దృష్టికి తీసుకెళ్ళండి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళండి. కలెక్టర్ వచ్చేంత వరకు బాడీ మాత్రం కదలదని మీకు కోరుకుంటున్నా. దయచేసి ప్రతి ఒక్క అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళ పక్షాన మీరు అందరూ ఉంటారని, మీరు ఆమె కోసం కొట్లాడండి, మీకోసము వాళ్ళు ప్రభుత్వం సహాయం చేస్తుంది.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.